మనం అందరం ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఇదంతా ఎట్లొచ్చింది ఆయనకి? డబ్బు వల్ల వచ్చింది ఆ పేరు? ఎట్లొచ్చింది? చదువు వల్ల వచ్చింది. ఎట్లొచ్చింది? ఎస్, చదువు వల్ల వచ్చింది. కాబట్టి మనమందరం కూడా చదువుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బంది వచ్చినా చదువుకు మాత్రం ఎవ్వరు కూడా దూరం కావద్దు. చదువు మాత్రమే మన జీవితాలని మారుస్తుంది. ఎంత ఉన్నత చదువు చదివితే మన జీవితం మారుతుంది, మన కుటుంబ జీవితం మారుతుంది, మన తల్లిదండ్రుల జీవితాలు మారుతాయి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ జీవితాలు కూడా మనం మార్చగలుగుతాం. కేవలం చదువు మాత్రమే, చదువు మాత్రమే ఈరోజు మన జీవితాలను మార్చివేయగలదు, ఒక ఉన్నత అధికారిగా మనల్ని చేయగలదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని మనం మాత్రం చదువుకు దూరం కావద్దు. ప్రభుత్వం అనేక వసతులు కల్పిస్తుంది. ఈరోజు మనకు సన్నబియ్యంతో భోజనం తింటాం.